హాయ్ అండి, welcome back to Dhanalakshmi vlogs. ఈరోజు వీడియోలో నేను మీషో ప్రోడక్ట్ అనేది చూపిస్తున్నాను. ఈ ప్రోడక్ట్ ఏమిటి, ఏమున్నాయి దీనిలో అని చెప్పి చూపిస్తున్నానండి. మా అబ్బాయికి నేను బర్త్డే సెట్టింగ్స్ అయితే బ్యాక్ సెట్టింగ్ అయితే నేను తీసుకున్నానండి. ఈ సెట్టింగ్ ఎలా ఉంది ఏంటి అనేది నేను ఈరోజు మీ ముందు తీసుకొచ్చేసాను. చూడండి, టూ ఫార్టీ రూపీస్ అయితే పడిందండి నాకు అమౌంట్ వచ్చేసి. ఇందులో ఏమేమి ఉన్నాయి ఏంటనేది మీకు చూపించాలనుకుంటున్నాను. మీరు మీ పిల్లలకి ఎవరికైనా బర్త్డే చేసుకోవాలంటే చాలా బాగా యూస్ అవుతాయండి. ఇందులో ఏమేమి ఇచ్చారు ఏంటనేది క్లారిటీగా చూపిస్తున్నాను. వీడియోని అయితే ఫుల్ ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. మీకు ఇందులో ఏమేమి వచ్చాయి ఏంటనేది క్లారిటీగా తెలుస్తుంది. చూడండి, మొత్తం నాకు సెవెన్ ప్యాకేజ్ అయితే ఇచ్చారు. ఇందులో ఏమేమి ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తాను, చూసేయండి. చూడండి, ముందుగా నేను ఇది డోరేమాన్ షేప్ అయితే ఉందండి, అందుకని చెప్పి నేను ఫస్ట్ మీకు ఈ బొమ్మను అయితే చూపిస్తున్నాను. చిన్న పైప్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకా చూడండి, డోరేమాన్ బొమ్మ అయితే నాకు కనిపిస్తుంది. ఇది మొత్తం బయటికి తీస్తే తెలుస్తుంది ఏముంది ఏంటనేది, ఎన్ని పీసెస్ ఇచ్చారు ఏంటి అనేది మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, ఇవన్నీ ఇలా ఉన్నాయి. వీటిల్లో ఈ పైప్ అయితే ఇలా పెట్టి మనము ఇక్కడ వాళ్ళు ఒక సైడ్ అయితే ఇలా ఇచ్చారు కదా, ఇక్కడ పెట్టి ఇలా మనం గాలి అనేది ఊపుకోవాలి. అండ్ ఇంకా ఒకటి పెద్దగా ఇచ్చారండి డోరేమాన్ వచ్చేసి, డోరేమాన్ బెలూను. చూడండి, నాకు కూడా అంతగా తెలియదు క్లారిటీగా ఇది ఎక్కడ పెట్టి ఊపాలన్నది. కాకపోతే డెకరేషన్ రోజు అయితే నేను డెకరేషన్ చేసేటప్పుడు యూస్ చేస్తాను. ఆ డెకరేషన్ కూడా ఆ వీడియో పూర్తిగా పూర్తి వీడియో కూడా మీ ముందుకైతే తెస్తానండి నేను. చూడండి, డోరేమాన్ వచ్చేసి ఒక బొమ్మ అయితే ఇచ్చారు.
ఇప్పుడు ఇంకా ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. అండ్ ఇంకా డోరేమాన్ అయిపోయిన తర్వాత మనం నీట్గా ఇలానే మర్చుకొని పెట్టుకోవాలండి, లేదంటే ఈసారి మనకు ముడతలు అనేటివి వచ్చేస్తాయి. అండ్ స్టార్స్ వచ్చేసి టూ ఇచ్చారు చూడండి, స్టార్స్ రెండు అండ్ ఇంకా రౌండ్ షేపు డోరేమాన్స్ అయితే రెండు ఇచ్చారండి. చూడండి, మొత్తం కలిపి మనకు ఫైవ్ బెలూన్స్ టైప్ అయితే ఇచ్చారు. డోరేమాన్ త్రీ, స్టార్స్ రెండు, ఈ టూ వచ్చేసి రౌండ్ షేప్ అయితే ఉన్నాయి. కలర్ అయితే చాలా బాగుందండి. నాకు ఈ స్కై బ్లూ కలర్ అయితే బాగా నచ్చింది, బ్లూ కలరు. అండ్ ఇంకా ఏమేమి ఇచ్చారు ఏంటనేది చూపిస్తాను, చూసండి. ఇవి నీట్గా నేను ముందే మడత పెట్టేస్తున్నానండి, లేకపోతే మనకు చాలా ముడతలు వచ్చేసి చిరిగిపోతాయి కూడా. మనం ఎలా తీసామో అలానే పెట్టుకోవడం మంచిది. ఇప్పుడు సెకండ్ బ్యాక్ లైన్స్గా ఇలా వదులుతారు కదండి, థ్రెడ్స్ టైపు, అదైతే ఉంది. దీని పేరు ఏంటి అనేది అయితే నాకు తెలియదు, మీకు చూపిస్తున్నాను చూడండి. దీని పేరు ఏంటనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇది చూడ, ఇలాంటివి టూ పీసెస్ అయితే ఇచ్చారండి. ఇది పూర్తిగా ఉప్పి చూపించలేను, ఎందుకంటే ఇది మొత్తం ఉప్పేసామంటే మళ్ళీ ఇక్కడే తెగిపోతుంది. అందుకని చెప్పి నేను మీకు కొంచెమే చూపిస్తున్నాను. కొంచెం చూపించినా మీకైతే ఆ నేమ్ అనేది క్లారిటీగా ఉంటుంది కదా, ఆ నేమ్ అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మూడో సెట్ వచ్చేసి మా అబ్బాయికి ఎయిట్ సెవెన్ పూర్తి అయిపోయి ఎయిట్ ఇయర్స్లోకి అయితే పడుతుందండి. అందుకని చెప్పి నేను ఎయిట్ ఇయర్స్ది అయితే బుక్ చేశాను. ఈ బెలూన్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ది అని నేను అనుకుంటున్నాను, బయటికి తీస్తే తెలుస్తుంది మనకేంటి అనేది. చూడండి, ఇది ఎలా ఎంత మంచిగా ఇచ్చారో. ఇది నాకు కొద్దిసేపు అర్థం కాలేదండి, ఏంటి ఇలా ఉంది ఏంటి ఇలా ఉంది అని చెప్పి తిప్పి తిప్పి పెట్టేసరికి ఇలా అయితే వచ్చింది. కాకపోతే అదో చూడండి, ఎయిట్ లాగా అయితే కనిపిస్తుంది కదా, ఎయిట్ ఇయర్స్ గోల్డెన్ కలర్లో ఇచ్చారు. కలర్ చాలా బాగా కనిపిస్తుందండి, కలర్ అయితే బాగా ఎత్తిచ్చి కనిపిస్తుంది. అండ్ ఇంకా ఏమేమి ఇచ్చారో చూసేద్దాం. త్రీ ఐటమ్స్ అయితే అయిపోయాయి.
ఇప్పుడు నాలుగో ఐటమ్ వచ్చేసి నేమ్ అండి. మన హ్యాపీ బర్త్డే నేమ్ వచ్చేసి మన బ్యాక్గ్రౌండ్ అయితే వస్తుంది కదా, ఆ నేమ్ అయితే ఇచ్చారు చూడండి. అలాగే కేక్ టైప్ కూడా ఒకటైతే ఇచ్చారు మనకు. నేను ఆల్రెడీ ముందు ఒకసారి మా పాపకైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. అందులో అయితే ఇలా కేక్ అయితే ఇవ్వలేదు, కానీ ఓన్లీ నేమ్ ఒక్కటే ఇచ్చారు. ఇందులో కేక్ కూడా ఇచ్చారు, ఫోర్ స్టెప్స్ అండ్ పైన క్యాండిల్ అయితే ఇచ్చారు చూడండి. హ్యాపీ బర్త్డే నేము ఎలా పెట్టుకోవాలి అనేది మీకు పెట్టి కూడా చూపిస్తున్నాను. కొంత చాలామందికి తెలిసే ఉంటుంది, నైంటీ పర్సెంట్. ఒక టెన్ మెంబర్స్కి అయితే తెలియదండి ఇవి ఎలా సెట్ చేసుకోవాలి ఏంటనేది. కాబట్టి నేను ఆ టెన్ మెంబర్స్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను అనుకోవచ్చు కూడా. చూడండి, ఇలా హ్యాపీ బర్త్డే అని అయితే ఇచ్చారు. బ్లూ మీద గోల్డ్ చాలా బాగా కనిపిస్తుందండి నేము. బాగుంది కదా నేమ్ వచ్చేసి, చాలా బాగుందండి.
ఇప్పుడు ఇంకా టూ ఐటమ్స్ అయితే మిగిలాయి. బెలూన్స్ అండి. బెలూన్స్ ఎన్ని ఇచ్చారు ఏంటనేది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. White and cement colour and blue, three colours అయితే ఇచ్చారండి. ఒక్కొక్క పీసు మరి ఎన్నెన్ని ఇచ్చారో నాకు కూడా తెలియదు. ఇప్పుడు కౌంట్ చేస్తున్నాను చూడండి. సిమెంట్ కలరు ఫిఫ్టీన్ అయితే ఇచ్చారు, బ్లూ ఫిఫ్టీన్ ఇచ్చారు, వైట్ వచ్చేసి ఓన్లీ టెన్నే ఇచ్చారు. బెలూన్స్ కలర్ కూడా బాగున్నాయండి. ఇవైతే మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది బ్యాక్గ్రౌండ్ అనేది. నేను మీకు చూపించిన వెంటనే ఎలా ఉండేటివి అలానే వేసేస్తున్నానండి. ఒకవేళ అక్కడ ఇక్కడ పడేసి మళ్ళీ మనము అర్జెంటుగా డెకరేషన్ చేయాలన్నప్పుడు దొరకవని చెప్పి నేను అలానే ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాను. అండ్ ఇప్పుడు దీంట్లో అయితే త్రీ త్రీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఏమున్నాయి? టేప్ అండి, టేప్ అండ్ డబల్ టేపు, ఇంకొకటి వచ్చేసి బెలూన్ గ్లూ అంట. బెలూన్ గ్లూ అని ఇచ్చారు. మరి ఇది ఎందుకు యూజ్ చేస్తారో నాకు కూడా తెలియదు, అది బయటికి తీసేంత వరకు. కాకపోతే అది ఇప్పుడు మీకు తీసి చూపిస్తే మళ్ళీ ఎక్కడైనా పడిపోతుంది అని చెప్పి నేను అదొక్కటే బయటకు అయితే తీయటం లేదు. తీసి ఎక్కడైనా పెట్టేస్తే మా పిల్లలు ఇష్టం వచ్చినట్టుగా చేసేస్తారు. చూడండి, మొత్తం వచ్చేసి మనకు సెవెన్ ఐటమ్స్ అయితే వచ్చాయి. ప్రైస్ వచ్చేసి నాకు టూ ఫార్టీ అయితే పడిందండి. ఈ వీడియో, ఈ బర్త్డే డెకరేషన్ సెట్ మొత్తం మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను ఏమన్నా నాకు తెలియని వర్డ్స్ వాడింటే కూడా నన్ను క్షమించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన the Dhanalakshmi vlogs వ్లాగ్స్ని ఫాలో అవ్వండి. చూడండి, మీకు ఇదైతే చూపించలేదు కదా, థ్రెడ్ థ్రెడ్ కూడా చూపించేస్తున్నాను. లైక్ చేసి చేయండి.